కాంగ్రెస్ నాయకుల కనుసన్నల్లో ప్రభుత్వ అధికారులు పనులు చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే, జాతీయ బీజేపీ నేత గుజ్జల రామకృష్ణారెడ్డి విమర్శించారు. పెద్దపల్లి నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన అనంతరం మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ పాలనలో అధికారుల పరిస్థితి మరింత దిగజారిందని ఆయన ఆరోపించారు. మంత్రి, ఎమ్మెల్యే స్థాయి కాకుండా చోటామోటా నాయకులు కూడా ఆదేశిస్తే చేయవలసిన పరిస్థితులు నెలకొన్నాయని ధ్వజమెత్తారు. చెరువులు, కుంటలపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామన్న గుజ్జల ఆక్రమణల పేరుతో పేదల పొట్టకొట్టవద్దని హితవు పలికారు. ప్రభుత్వ స్థలాల్లో నిరుపేదలు ఇండ్లు కట్టుకున్నట్లు తేలితే వారికి పునరావాసం కల్పించిన తర్వాతే ఖాళీ చేయించాలని డిమాండ్ చేశారు. చెరువు భూముల్లో వెంచర్లు వేసిన రియల్ వ్యాపారులపై ధనవంతుల పట్ల ఉపేక్షించకుండా కొరడా జులిపించాలని సూచించారు. దేశవ్యాప్తంగా బీజేపీ నూతన సభ్యత్వ నమోదు కార్యక్రమం వేగంగా సాగుతుందని, కోట్లాది మంది కార్యకర్తలు, అభిమానులు స్వచ్ఛందంగా ఆన్లైన్ ద్వారా సభ్యత్వాన్ని పొందుతున్నారన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో అధిక స్థాయిలో సభ్యత్వం నమోదైందని, బూతుల వారీగా టార్గెట్లు పెట్టుకుని పనిచేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. గడిచిన అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ గణనీయమైన ఓట్లను సాధించిందన్న ఆయన రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటుతామని ధీమా వ్యక్తం చేశారు.
రంగనాథ్ కమిషన్ అని ఒక కమిషన్ వేసి మరి అక్రమ నిర్మాణాలను బఫర్ జోన్లో ఉన్నాయి, ఎంటీఎల్లో ఉన్నాయి, లేకపోతే నాలాల కింద మూసేసినాయి, చెరువులలో ఆక్రమించినాయి, ఇవన్నిటి కూడా కూల్చివేత కొరకు హైదరాబాద్లో కార్యక్రమం చేపట్టింది. మరి అతి ఉత్సాహంగా ఇది జిల్లా కేంద్రాలకు, మండల కేంద్రాలకు కూడా దీన్ని వర్తింపజేయాలని చెప్పి ఇవి చేస్తూ ఉన్నారు. ఇక్కడ పెద్దపల్లికి సంబంధించి ఎల్లమ్మ చెరువు, గుండమ్మ చెరువు, తాళ్లకుంట అక్రమాలు జరుగుతున్నటువంటి విషయాలలో మరి ఏ రకంగా జరుగుతూ ఉన్నాయి, ఏ రకంగా నిజంగా ప్రభుత్వం దాన్ని ఆక్రమించినట్టు నిర్ధారించిందా, లేకపోతే ఆక్రమించుకున్నటువంటి పరిస్థితులు ఎవరెవరి ఆధీనంలో ఉన్నాయి, పేదలు ఒకవేళ నిరుపేదలే అయితే వాళ్ళు వాళ్ళకు ఆల్టర్నేటివ్ చూపెట్టకుండా ఆ అక్రమాలను తొలగించవలసినటువంటి అవసరం లేదు.